హరే కృష్ణ ఒకసారి చూడండి దీని మీద పిల్లలు ఆడుకోవచ్చు కదా ఎంత ఉందో కదా ఈ అద్దాల నుంచి సరిగ్గా కనపట్టలేదు పిల్లలు ఆడుకునే అంత ఉంది రెక్క ఏంటి అనుకుంటున్నారు విమానం రెక్క ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉంది దా అది దాని లెక్క అదేమో ఇతిహాద్ అని ఉంది ఆ పైన ఏమో గద్మంతుడు ఉన్నాడు ఈ ఫ్లైట్ ఏమో ఇప్పుడు మేము బ్యాంకాక్ నుంచి ఎక్కడికి వెళ్తున్నాం మెల్బోర్న్ వెళ్తున్నాం పెద్దది అక్కడేమో ఫస్ట్ క్లాస్ వాళ్ళు పెద్ద బీభక్సం ఇక్కడేమో ఎకానమీ వాళ్ళు మళ్ళీ వెనకాల పెద్ద రూము సో చాలా పెద్దది సో భగవంతుడు మన ఎందున్నాడు ఉన్నాడు పక్కన ఇచ్చాడు సూర్య భగవానుడు వచ్చినా రాకపోయినా మరి ఇప్పుడు ఆదిత్య హోదాను చదువుకోవాలి కదా ఈరోజు వినాయక చవితి భగవంతుడి దయవల్ల స్నానం అయిపోయి మెట్లు మార్చుకుని చక్కగా తిలకం పెట్టుకుని భగవద్గీత చదువుకుని ఇంకా ఆదిత్య సృష్ణ జపం చేసుకుని రాములు వారు బుక్ తెచ్చుకున్నాను చదువుకుని ఇంకా కీర్తనలు బ్యాలెన్స్ ఉన్నాయి పాడుకుని ఇదిగాక సౌభాగ్యం ఇదిగాక తపము మరి ఇదిగా కైభవంకొకటి కలదా నాకు ఇవేమీ కనపట్టలేదు నాకేం కనపడుతుంది తిరుమల కనపడుతుంది మహాద్వారం కనపడుతుంది స్వామివారి దివ్య పాదపద్మాలు కనపడుతున్నాయి రామానుడు వారు చేత సేవింపబడినటువంటి అచ్చామూర్తి అన్నమయ్య చేత సేవింపబడినటువంటి ఆ దివ్యమూర్తి తిరువెంకటయా ఈ లోకమంతా అంతా నీదే కదా విశ్వం విష్ణు వషత్కారం వషత్కారో భూత భవ్య భవత్ ప్రభు ఈ ప్రపంచం అంతా మనం వదిలి వెళ్ళిపోతాం ఈ ప్రపంచం అలాగే ఉంటుంది వీళ్ళ భాషలో ఏదో చెప్పేస్తున్నారు మనకి ఏమో తెలియదు అది అది గోపిడి ఇంగ్లీ వచ్చేసి కానీ చూసారు ఎంత రెక్కండి ఇక్కడి నుంచి అక్కడ ఉంది ఇంత విమానం గాల్లోకి ఎగురుతుంది ఇది తాయి వాళ్ళదే ఇక దాని మీద కోర్జు దాని గుర్తుంది కదా థాయిలాండ్ వాళ్ళ విమానం అంటే వీళ్ళదే బ్యాంకాక్ థాయిలాండ్ కదా ఎంత రెక్కండి మనిషి మనిషి మేధస్సు ఇలా మనిషిని ఉన్నత స్థితికి తీసుకెళ్ళి పది మందికి ఉపకారం చేస్తే ఆ మేధస్సు మంచిదే కానీ డిస్ట్రాయ్ చేయడానికి అది వాడితే ఏమో ఉపకారం పది నిమిషాలు లేట్ వస్తే గలం అంతే కదండి భగవంతుడు ఉన్నాడు ఇన్ టైం తీసుకొచ్చాడు అంతే అదే మధ్యలో ఆగిపోయి స్టక్ అయిపోయి టైం సరిగ్గా సరిపోయింది వచ్చాం స్నానం చేసాం ఆయన దగ్గర దండం పెట్టుకున్నాం ఆ పాల సముద్రం దగ్గర వెళ్ళిపోయాం ఇదిగో ఇప్పుడు ఆ ఎగురుతున్న విమానం ఎగురుతుంది కదా ఎగురుతుంది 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 సేమ్ విమానం ఇది కూడా కాదంటారా ఇది కొంచెం పెద్దదేమో ఇది లెక్క చూడండి ఎంత ఉంది అసలు బీభత్సం ఏదైనాప్పటికీ మనం అందరం ఈ భూమి మీదకి గెస్ట్గా వచ్చాం డూ ద బెస్ట్